హలో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక కమింగ్ ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందంటే, ఇక బర్త్డే పార్టీ కోసం అని చెప్పి వివేక్, జాను, మిత్ర, లక్కీ వెళ్తారు కదా. ఇక అక్కడ జున్ను అలాగే అక్కడ అర్జున్ కనిపిస్తారనమాట. ఇక ఇది అర్జున్ పార్టీయా అని చెప్పి మిత్ర షాక్ అయిపోతాడు. ఏంటిది లక్కీ, నీ ఫ్రెండ్ బర్త్డే పార్టీ అని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చావు అనగానే, సారీ డాడీ, చిన్న అబద్ధమే కదా, నా కోసం డాడీ, నా నాన్న లోపలికి రా అని చెప్పి బతిమాలుతూ ఉంటుంది లక్కీ. అప్పుడు అర్జున్ అంటాడు, మిత్ర ఇక్కడ దాకా వచ్చావు కదా, నేను కూడా నిన్ను పార్టీకి ఇన్వైట్ చేశాను కదా. ఇక పాపం లక్కీ కూడా బతిమాలుతుంది, రా లోపలికి అని చెప్పి అర్జున్ కూడా అనడంతోని సరే అయితే పద వెళ్దాము అని చెప్పి ఇక మిత్ర పార్టీకి లోపలికి వస్తూ ఉంటాడనమాట. మరోపక్క లక్ష్మి రూమ్లో కూర్చొని ఉంటుంది. ఇక జున్ను వెళ్ళి, అమ్మా నా ఫ్రెండ్ లక్కీ వచ్చిందమ్మా, వాళ్ళ నాన్నగారు అందరూ వచ్చారు, రా అమ్మా పలకరిద్దు అని చెప్పి అనగానే, అది నేను రాను అని చెప్పి చెప్తూ ఉంటుంది లక్ష్మి. అబ్బా ఏంటమ్మా, రా అమ్మా పలకరియమ్మా అని చెప్పి ఇక లక్ష్మిని లాక్కొని వస్తూ ఉంటాడు జున్ను. ఇక లక్ష్మి మెట్లు దిగుతూ లోపలికి వస్తున్న మిత్ర, వివేక్, జాను అలాగే లక్కీని చూసేస్తుంది లక్ష్మి. ఇక లక్ష్మి షాక్లో అలా ఉండిపోతుంది. మరి మిత్ర లక్ష్మిని చూస్తాడా?